నమస్తే. ఆ మధ్య తెలుగు మీడియాలో మరియు మన దేశంలో జాతీయ మీడియాలో పాకిస్తాన్ సౌదీ ఒక డిఫెన్స్ డీల్ సంతకం చేశాయి. ఇక నుంచి పాకిస్తాన్పై దాడిని తనపై దాడిగా సౌదీ భావిస్తుంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అగ్రిమెంట్ అయిపోయింది, జరగాల్సిన చర్చ అంతా జరిగింది అన్ని మీడియాలో. దానివల్ల ఆ, భారత్కి ఎటువంటి నష్టం, దీంట్లో అమెరికా పాత్ర ఎంతవరకు ఉంది, నిజంగానే భారత్ సింధూర్ ఆ, ఆపరేషన్ సింధూర్ టూ చేపడితే ఆ, సౌదీ పాకిస్తాన్కి అండగా నిలబడుతుందా, ఇవన్నీ ఎంతో దూరం వరకు చర్చ వెళ్ళింది. అయితే భారత్ కాదు, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్పై అటాక్ చేసింది. సౌదీ కిక్కు మనకుండా కూర్చున్నది. ఉల్టా సౌదీ మరియు ఖతార్లు పాకిస్తాన్కే మీరు ఆఫ్ఘనిస్తాన్తో మీ టర్మ్స్ నార్మల్ చేసుకోండి, వాళ్ళతో కూర్చొని మాట్లాడండి, మీరిద్దరు శాంతియుతంగా ఉండండి అని చెప్పి బుద్ధి చెప్పినాయి. ఇప్పుడు పాకిస్తాన్ అడకత్తర్లో పోక చెక్కలాగా తబలకు రెండు సైడ్ల అన్నట్టు ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడైనా భారత్ వాయించడం స్టార్ట్ చేస్తే, ఇంతకుముందుకు ఒకే సైడ్ నుంచి వాయించింది భారత్, నెక్స్ట్ తబలకు రెండో వైపు అవతల వైపు ఆఫ్ఘనిస్తాన్ కూడా వాయించడం స్టార్ట్ చేస్తే అప్పుడు పాకిస్తాన్కు ఉండేది ఇంకా తబలా వాయిద్యమే. మరి సౌదీ ఖతార్లు పొడిచిన ఈ వెన్నుపోటుకు పాకిస్తాన్ ఏ విధంగా నిలబడుతుందో వేచి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.